Welcome back to our channel. దంచుమా. ఇక్కడైతే మేమైతే కొన్ని అరిసెలు అయితే చూద్దామనేసి ఒక రెండు గ్లాసులు అయితే బియ్యం నానేసినామండి. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే కరెంట్ లేదనేసి మా అమ్మ రోట్లోనే దంచుతుంది.
అవును.
ఇంకా ఇక్కడైతే పవర్ కట్ అయింది. ఇంకా వచ్చే లోపల లేట్ అవుతుందనేసి ఇంకా మిక్సీకి పట్టడం లేదు, ఇంకా దంచుతుంది.
చాలే.
ఇంకా ఇక్కడైతే ఒకసారి ఇంకా బాగా దంచుకున్నాక ఇంకా జల్లెడైతే పడుతుందండి. ఇక్కడైతే మా అమ్మకు కూడా రాదు, కొత్తగా ట్రై చేస్తున్నాం చూద్దామనేసి కొన్ని అయితే నానేసుకున్నామండి. ఇవైతే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టిందండి మా అమ్మ, ఇరవై నాలుగు గంటలు నానబెట్టింది.
వన్ అవర్
అలాగే మనము ఏమి స్మెల్ రాకుండా నీళ్ళైతే మార్చాలండి ఒక త్రీ అవర్స్కి ఒకసారి.
మార్చాలి.
ఇంకా ఇక్కడైతే ఇలా అంతా జల్లించుకోవాలండి ఫస్ట్గా. ఇక్కడైతే మనకు పిండి ఆరిపోకోకుండా ఇలా అంతా ప్రెస్ చేసి ఇలా పెట్టుకోవాలండి, ఒక క్లాత్ కప్పి ఆరిపోకోకుండా ఉండడానికి.
ఏం వెరైటీగా ఉంది బెల్లం ఇదే?
బకెట్ బెల్లం
బకెట్ బెల్లం. బకెట్ లేదా కవర్లో?
పోయి తీసుకొని వస్తా, బకెట్లో పెట్టి
ఎప్పుడు తెస్తావు బకెట్లో?
బకెట్లో పెడితే అయిపోయి బకెట్ బెల్లం అయిపోతుంది.
మళ్ళీ కవర్లో ఉంది కదా, నువ్వు చూస్తే బకెట్ బెల్లం అంటావు.
అంటే వాళ్ళు మనకి ఎంత కావాలంటే అంత చేసిండ్రు, హాఫ్ కేజీ, కేజీ.
ప్యాకింగ్ చేసి కవర్లో పెట్టింది.
ఇదైతే ఇదైతే ఇప్పుడు కేజీ ఉంది, మనం చేసింది అర్ధ కేజీ.
ఇంకా కరెక్ట్ హాఫ్ తీసుకోవాలి దీంట్లో.
హాఫ్ కేజీ తగ్గట్టు చేస్తున్నావు ఇప్పుడు.
హాఫ్ కేజీ రైస్ అయితే ఇప్పుడు మనం
కేజీ రైసా?
ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం, రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలా.
ఉమ్.
ఇప్పుడైతే తురుముతుంది ఇంకా ఇట్లా చాకుతో.
పెద్దది తీసుకొచ్చా?
కాదు, గ్లాస్ ఏడుంది?
పెద్దది
పెద్దది ఉంది కదా చాకు, బ్లాక్ది, నల్లతే నల్లది నల్లది చాకు
అదే కరెక్ట్.
దంచితే కూడా కరుగుతుంది కదా.
కరుగుతుంది.
కొంచెం కలర్ వేసినట్లు
ఇంకా ఇక్కడైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నామండి. ఇంకా ఈ గ్లాస్తోనే రెండు గ్లాసులు బెల్లం అయితే తీసుకోవాలి, బెల్లం తురుము. ఇక్కడైతే ఇంకా రెండు గ్లాసులు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ అయితే ఇంకొక గ్లాస్ అయితే వేసుకోవాలి. ఇలా తురుముకుంటే తొందరగా అవుతుంది పాకం అనేది మనకు. ఇంకా రెండో గ్లాస్ కూడా వేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. నీళ్ళు దాంట్లోకి అవి
అన్నోటి కొద్దిగా కొంచెమే
ఇప్పుడైతే వాటర్ అయితే కొద్దిగా వేయాలండి. చాలా
కలుపుకోరు. ఇంట్లో నేను నలకలు ఉండదులేమో, పడబోసే పనొద్దు.
ఇంకొకసారి కరిగినాక వేడి మీద
కలుపుతుంది, కరిగిపోయింది అయిపోయింది.
ఇలా తురుముకుంటే తొందరగా కరుగుతుంది అంటావు అయితే. దంచుకుంది అయితే లేట్ అవుతుంది.
అది ఎంతవరకు అని దంచుతావు, ఎంత నైస్ అని దంచుతావు చెప్పు.
ఉమ్.
బాగా అంతా కరిగినాక ఫిల్టర్ అయితే చేసుకుందాము. అన్నీ ఏమన్నా కొంచెం
ఇలా ఏదైనా నలకలు ఉంటే
నలకలు ఉంటే ఇక బెల్లం
మొదటిసారిగా చేసేది ఇప్పుడు ఇది.
మొదటిసారి
అది ఎప్పుడు చేసినావు నువ్వు దాన్ని?
అసలు
ప్రాక్టీస్.
ప్రాక్టీస్, అందుకనే రెండు గ్లాసులే నానేమన్నా మా అమ్మ.
మీ అమ్మ కూడా ఫస్ట్.
మా అమ్మ అప్పట్లో చేస్తుండే, ఇప్పుడైతే ఇంకా పాకం కుదరటం లేదని. ఇప్పుడు చేస్తుంది. పండుగ వస్తే ఇంకా గౌరమ్మ పండుగ మా అమ్మ కూడా చేయదు, వాళ్ళ ఆడబిడ్డతో చేపిస్తుండే పాకం. ఇప్పుడైతే మనం బెల్లం అయితే ఉడబోసుకుందామండి.
అది కానీ తీగ తిండి తిడతాను.
ఇంకా ఇక్కడైతే క్లీన్ చేసుకున్నాకైతే మళ్ళీ ఉడబోసింది అయితే మళ్ళీ వేస్తున్నానండి అదే గిన్నెలోకి కడిగేసుకొని. మా ఆయన అయితే ఎదురు చూస్తున్నాడు ఇంకా ఎప్పుడెప్పుడు చేస్తుందా నా భార్య, ఎప్పుడెప్పుడు తిందామని.
ఈరోజు నేనేనా టేస్ట్ చేసేది?
ఈరోజు నువ్వే ఇంకా టేస్ట్ ఫస్ట్ ఎట్లా వస్తాయో
సరే చూద్దాం ఎట్లా చేసినారో టేస్ట్ చేసి చెప్తాను.
మొదటిసారి అత్తరాస్త చూద్దామండి. ఒక రెండు మూడు సార్లు చెక్ చేసుకోవాలి కదా. ఇంకా మనకు పాకం అయితే రాలేదు చూడండి, ఉండలాగా ఫామ్ కావాలి, ఇంకా రాలేదు. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి అయితే చెక్ చేసుకుందామండి. ఇంకా కొంచెం
కొడుకు అప్పుడే అన్నం రెడీ అంటారు.
ఇలానే రావాలి, జెల్లీ టైప్ చూడండి. చాలా
జాగ్రత్త కదా కొంచెం.
కొద్ది ఒక్క నిమిషం ఉంటే.
ఇంకా కొంచెం
మరి అన్నీ ఫస్ట్ చెప్పేకి రాదా నువ్వులని
వేసిన ఇది ఒకసారి లేవా మన ఇంట్లో మళ్ళీ చూడండి.
ఉండే.
ఇప్పుడైతే మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇంకా చూడు, ఇలా మనకు చేత పట్టుకుంటే జెల్లీలాగా ఉండాలి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందులోకి కొద్దిగా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్, అలాగే ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. అలాగే కొన్ని నువ్వులు. ఇంక ఇప్పుడు పిండి అయితే వేసుకుందాము. మా పిండి వేద్దామా? కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలండి, కొద్ది కొద్దిగా.
ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను.
కంపల్సరీ ఇద్దరు ఉండాలా చేయాలంటే.
ఇద్దరు ఉండాల, ఒక గ్లాస్ అయినా రెండు గ్లాస్ అయినా.
కిందికి రా.
బాగా ఉండలేకుండా కలుపుకోవాలండి. మనకు ఇది కొంచెం జారుగానే ఉండాల, గట్టిగా ఉండకూడదు. అదంతా కలుపులే
ఇంకా కొంచెం ఒకసారి సరే చాలు పిండి.
ఇదంతా పిండి మిగిలింది మనకైతే. ఇది ఇంత ఎక్స్ట్రా పిండి అయితే మిగిలిందండి. ఇంకా పాకంకైతే కరెక్ట్ సరిపోయింది. ఇది ఇంత ఎక్స్ట్రా పిండి అయితే మిగిలింది. ఇప్పుడైతే అంతా ఇలా తడుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇదేమంటే నెయ్యి వేయడం వల్ల నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు, ఆరిపోకోకుండా ఉండడం ఉంటుంది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టు. కొంచెం నూనె ఇస్తావా?
నూనె
ఇక్కడైతే ఇంకా చిన్న చిన్నగా అయితే ఉండలు అయితే చేసుకుంటున్నానండి.
జలగంట తీసుకున్నాను. ఇంకోటి జలగంట సన్నది
చిన్నది అది బెండకాయలో పెట్టిన.
మిరపకాయలు పెట్టానా?
చల్లకతో వచ్చుదాంలే రా.
వద్దులే చూస్తాను.
ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అంటే విరగకుండా.
నీకేం నీళ్ళ? నేను వస్తాను.
చేసిన
తాగాను చూస్తా. ఏంది అట్లా అట్లా అట్లా?
ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పుకోవాలండి. ఇలా బాగా వచ్చిందండి.
బాగా వచ్చిందే మధ్యలో హోల్ పెట్టరా మధ్యలో దానికి.
హోలా ఏం పెట్టాలి హోల్?
ఆ, గారెలాగా
ఏ అద్రసకి
పెడతా కదా గోరలేదా?
కొంతమంది పెడతారులే, కొంతమంది పెడతారు.
మళ్ళా
చాలు.
ఒక్కోరు పెడతారు కదా, చూసినా నేను ఆడ, అందుకని.
ఇంట్లో దానికైతే పెట్టంలో, బయట అమ్ముతుంటారు.
ఆ,
ఇట్లా ఆయిల్ అయితే ప్రెస్ చేసుకోవాలండి. మనకి ఎక్స్ట్రా ఆయిల్ అనేది
మనమా ఇది కొంచెం తీసుకో.
అంటే జా జారుతుంది అది.
సర్లే,
చాలా ఎక్కి నూనె
ఎక్కిస్తానులే నిదానంగా
కవర్ అట్లుందేమో.
నిదానంగా సరిగ్గా వేసేటప్పుడు
నువ్వు ఎత్తు మన జల్లి తిప్పది కాలుతుంది.
కాలల్లా కాలల్లా
కాలిందిలే. మంట తగ్గి కుట్టిన ఫస్ట్ తగ్గి. ఏమి అత్రాసలు నీకోసం చేస్తున్నావా నా కోసం చేస్తున్నావా?
కాదు, నా పేరు చెప్పి నువ్వే తింటావు కదా అన్నీ.
అంతే మళ్ళీ పేరు ఒకరిది నోరు ఒకరిది.
ఆ? మూడు నెలల నుంచి బాగా పేరు నాకు చెప్పేది, నువ్వు తినేది.
ఏ ఎక్కడ చెప్పలేదబ్బా నీ పేరు, ఎక్కడ చెప్పలే.
ఆ? మా ఆయన చికెన్ తెచ్చినాడండి అనేది నువ్వు తినే.
అంతే మళ్ళీ అంతే. మా ఆయన చికెన్ తెచ్చినాడు అంటాను, మా ఆయన తింటాడా అంటానా?
ఆ, మళ్ళా
ఏం చెప్పాను కదా ఇప్పుడు. అందుకని నీకే పెడతాను ఫస్ట్ అత్రాస టేస్టీ.
అత్రసలు అదే స్వీట్ ఎప్పుడైనా కాదు.
మన సబ్స్క్రైబ్ మన సబ్స్క్రైబ్ చెప్పు ఎట్లా చేసిందో నీ పెళ్ళం.
నువ్వు చేసేది నువ్వే చెప్తే బాగుండదులే.
మరి ఎప్పుడు నేనే ఎప్పుడు నేను తిన
ఫస్ట్ లేకుంటే ఫస్ట్ చేసినానని ప్రయోగం నా మీదనే.
అట్లేం లేదులే పోయి, ఏం ప్రయోజనం లేదు, అవేం బాగా వస్తాయి.
మళ్ళీ ప్రయోగం చేస్తున్నావు కదా.
అట్లే చేసుకుంటుంటే వస్తాయి అవి. మళ్ళీ అట్లే చేసామని మళ్ళీ తినమని పెట్టు, మళ్ళీ నాకు చేయమని కాదు. నేను చేసిందేం కాదు ఇది, మా అమ్మ చేసింది.
ఉమ్.
బియ్యం నాన్న మా నానబెట్టే వరకు ఒకటే నా పని. ఇంకా దంచింది అంతా మేమనే కదా. అదే మళ్ళీ నాకు నాకు పెట్టావు మళ్ళీ పని అంటుంది.
మిక్సీకి వేస్తే అయిపోయా. కాదు, మిక్సీకి
మిక్సీకి కరెంట్ వచ్చినాకే కదా
కరెంటు పోయిందని దాన్ని తెచ్చినావు అయితే.
దంచింది. ఇంకా కరెంట్ రాలేదా?
గట్టిగా వస్తుంది ఎలాగో.
నెయ్యిలో కాలుస్తారు కదా, నెయ్యిలో కూడా.
ఇంకా నెయ్యి నేను ఇంకా ఒక లీటర్ తేవాల్సింది నెయ్యి.
నెయ్యి అంటే కాదు, నెయ్యి అంటే ఏమంటారు నెయ్యిలో కాలుస్తే?
నేతి అరిసెలు అంటారు, ఏమంటారు, నేతి అరిసెలు. నెయ్యితోనే ఇంకా అంతా మొత్తం నెయ్యి. ఇంకా
అంటే ప్రాసెస్ ఇట్లేనే అంతే ఇంకా.
సేమ్ ప్రాసెస్, నూనె బదులు నెయ్యి అంతే. ఇంకా సేరు పిండికి సేరు నెయ్యి కావాలేమో.
నేతిలో కాలుస్తే నేతి అరిసెలు.
సర్లే మీ ఇంట్లో. అందుకే నేను నా పని నా మీద వేస్తున్న పంచులని నా మీద ప్రయత్నిస్తున్నావా?
నీకు తెలుసు కాబట్టి. కాదు, దీంట్లో నువ్వులే కనిపివు కదా.
కనపడ బాగానే వేస్తుంది మరి.
తక్కువ వేసినావా?
పిండిలోకి వేసినాం కా పిండిలోకి వేసినాం కదా,
పిండిలోకి వేసినా తక్కువ వేసినట్లు.
అందుకనే మళ్ళీ పైన తింటే కొంచెం బాగుంటుంది.
పైన వస్తే తింటలేకపోతావని.
పై
చాలా అది జరగండి మేడం.
అయిపోగొట్టినావు అయితే ఇంకా లాస్ట్
లాస్ట్. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే అడిగినాడని ఓలు పెట్టి ఎట్లా చేస్తారని, అందుకని ఓలు అయితే పెడుతున్నానండి. ఇంకా ఇలా చిన్నగా హోల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకి వేసేస్తే చూడండి. ఇంకా ఒక ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా హాఫ్ కేజీకి అయితే ఇవన్నీ అయినాయి గా అత్రాసలు.
మూడు గ్లాసులే,
రెండు గ్లాసుల హాఫ్ కేజీ.
మళ్ళీ హాఫ్ కేజీ అనొద్దు, రెండు గ్లాసులు చిన్న గ్లాసుతో.
రెండు గ్లాసులు, టూ గ్లాసెస్కి ఇవన్నీ అయితే అత్రాసలు అయితే అయినాయండి.
ఇంకా ఫస్ట్ టైం చేసిన బాగానే వచ్చింది.
నువ్వు చెప్పకూడదు చేసిన వాళ్ళు,
అదే తిని నువ్వే చెప్దావు మరి,
వేరే వాళ్ళు చెప్తే ఎవరైనా కానీ రెస్టారెంట్లో ఎక్కడైనా కానీ చేసిన వాళ్ళు బాగుంటుందంట, తినే వాళ్ళకి వేరే వాళ్ళు తింటే తెలుస్తుందంట అది.
హ్యాపీగా చెప్తా.
అందుకని ఇవన్నీ ఇవి నీకే హోల్వి.
తిని చూ చెప్పు ఒకటి ఎట్లుందో, నేను తర్వాత చెప్తా మళ్ళీ.
నువ్వే
నెయ్యి వేసాను కొద్దిగా కాస్త.
క్రిస్పీగా ఉన్నాయా, స్మూత్గా ఉన్నాయా, బెల్లం ఎక్కువైందా, ఏది ఎక్కువైందనే చెప్పాలి కదా.
కరెక్ట్ అయింది. అవును.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. బెల్లం కూడా కరెక్ట్ సరిపోయింది. రెండు గ్లాసుల బియ్యంకి రెండు గ్లాసులు బెల్లం.
బాగుంది, నేను కూడా టేస్ట్ చేసినాను, చాలా సూపర్ ఉంది,
నిజంగా చెప్పు
బాగుంది.
బాగుందే. ఇంకా వీడియో
కానీ నువ్వేమన్నా అనుకుంటావు ఏం చెప్పడం లేదు, బాగుంది నిజంగా, నిజమే మళ్ళా
కరెక్ట్గా చెప్పలే, ఏం నేనేం ఏం అనుకోలే, బాగాలేకున్నా బాగున్నా తింటాం.
బాగుంది.
బాగుందే. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks అండి. ప్లీజ్ మా ఛానల్కు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.